ఆ ఇంటికి పోతే చంపుతాడట. ఇప్పుడు ఈ బాకీ ముసలోడు పడ్డ బాకీ 2-3 లక్షలు తెచ్చుకున్నాడు. అవి ఎన్ని అయినో తెలియదు, 2 ఏళ్ళు అయిపోయింది. పెద్ద మనుషులు ఏమంటారు కదా, మా బాకీ ఇచ్చినోడట ఎల్లమ్మ గుళ్ళో చదివితే బాకీ కట్టిపిస్తామని అంటారు.
బియ్యం ఇస్తామంటే బియ్యం ఇస్తామంటే తీసుకోవడం లేదు.
ఎల్లమ్మ గుళ్ళో చదువుతారా సారు ఇచ్చినోళ్ళు ఎవరన్నా వస్తారా
సరే.
అది మీరు పెద్ద మనుషుల మాట్లాడుకోండి అమ్మా.
అని? ఆ పెద్ద మనుషులు అంటే న్యాయం అని అంటే కదా సార్.
మీకైతే ఇప్పుడు పోషణ కోసం 3000 అడిగిండ్రు, 3000 ఇప్పిస్తాను.
అవే మీరు ఇచ్చిన ప్రకారమే మేము ఒప్పుకున్నాము గంతే అని.
దయచేసి దయచేసి ఇట్టి భూమిని
మరి మాకు ఎట్లా రాయవని అంటలేము.
ఇప్పుడు నీ అకౌంట్ నెంబర్ ఇచ్చినావా?
ఆమె పేరు మీద
ఇచ్చిన ఇక్కడ ఉంది పైన.
అకౌంట్ నెంబర్ ఇస్తే నేను డిపో మేనేజర్ లెటర్ పెడతా, నెలకి నెలకి ఎత్తాడు.
బదలాయించవద్దు. దయచేసి ఇట్టి భూమిని ఆమె పేరు మీద బదలాయించొద్దని.
నెల నెలకి వేయమనుండ్రి, ఈ పాత పైసలు ఇప్పివనుండ్రి. మీరేమి ఇచ్చిర్రు ఇంట్లో ఆర్డరు? రూమ్ ఇవ్వాలి, గది ఇవ్వాలని ఇచ్చిర్రు.
అవును,
దయచేసి ఇట్టి భూమిని
అయితే గది ఇస్తే గది ఇయ్యడట, బిడ్డింటి కాడ ఉండాలని అంటుండు ఈమె పెద్ద మనుషులు.
ఎవరన్నారు?
అయితే
పెద్ద మనుషులు చెప్పింది కదా, మరి నువ్వు పోయి ఆడ ఉండు ఇస్తాను, మేము ఇచ్చినాం కదా, ఏమంటాడు?
మీరు ఇచ్చిర్రు సారు, వాడింటికి రాని అద్దు అని అంటుండు. బిడ్డ ఇంటికాడనే ఉండు, నెలకు గవే 3000 రూపాయలు ఇస్తానంటే సారు పెద్ద మనుషులు అలవాడ్డం మీ అంటే కులము ఇది చెయ్యొద్దని వాళ్ళు రమ్మని అంటే మేము ఇది చేసినాం.
అదమ్మా, నేను మళ్ళీ వస్తా.
ఇగో పైసలు లేవు అని దండం పెట్టిన 10,000 పెట్టిన. 10,000 పెడితే ఏం చేసిర్రు కదా, 50,000 ఇస్తేనే పంచాయతీ చేస్తాం, లేకుంటే లేదంటే సార్ ఇక పుస్తెలు కుదబెట్టి ఇప్పుడు సంఘంలో ఉన్నాయి నా పుస్తెలు, తులం బంగారం పెడితే నాకు పంచాయతీ చేసిర్రు.
మళ్ళీ నువ్వు అక్కడ సంఘం దగ్గరికి ఎందుకు పోతావు మరి?
ఇట్టి భూమిని ఆమె పేరు మీద
సంఘంలో చేసుకోమని అన్నారు కదా.
మాల గురించి చేసుకో అమ్మా, ఈ డబ్బుల గురించి ఎందుకు?
మా ఊళ్ళ గురించి, డబ్బుల గురించి కాదు.
ఇగో నీకు నెలకు 3000 రూపాయలు ఇస్తాడు, పోయి నువ్వు రూమ్ కాడు.
ఈ రోజు నుండి ఆమె చూసుకోగలం.
రూమ్ కాడ అంటే సారు ఇప్పుడు ఒక మంచం పడుతుంది అందులో. అంటే ఒకటి కిరాణం పెట్టిరు వాడు, కిరాణం పెడితే ఒక రూము రేకుల షెడ్డు గింత మందం ఒక మంచం పడుతుంది. ఒక మంచం దాంట్లోనే గన్నెనే ఉండుండ్రు అని అంటుండు. నేనేమంటున్నా, 2 బెడ్రూమ్లు ఉన్నాయి, వంట రూమ్ ఉంది, హాల్ ఉంది, అన్నీ ఉన్నాయి.
ఆమె పోషణ
మాకు ఒక రూమ్ వెయ్యి, ఆ రేకుల షెడ్ వెయ్యి, ఒకళ్ళు వండుకుంటాము ఒకళ్ళు వండుకుంటాం అంటే ఆ ఇంటికి వచ్చేది లేదు, బిడ్డ ఇంటికాడ ఉండాలి అని తీర్పు ఇచ్చిండ్రు.
ఈ రోజు నుండి ఆమె పోషణ ఆరోగ్యం పోషణ
తీర్పు అని అంటే బిడ్డ చేస్తుందా?
ఇప్పుడు అది కాదు, నీకు ఆర్డర్లు అన్నీ వచ్చినాయి.
నువ్వు పోయి ఉండమ్మా, మీ కొడుకు దగ్గర ఉండు, నేను చెప్తా ఏమన్నా అంటే పోలీస్ కేసు పెడదాం.
నీకు బ్యాంకు అకౌంట్
గారి వాంగ్మూలం. ఎల్లుట్ల దేవమ్మ అను నేను, నాకు ఇద్దరు కూతుర్లు, ఒక కుమారుడు. నా యొక్క కుమారుడు అయిన నెల్లుట్ల తిరుపతి మా కావేరి తండ్రి తిరుపతి.
గట్టిగా గట్టిగా కొంచెం గట్టిగా చదువు.
నా పేరు మీద ఉన్న భూమిని సర్వే నంబర్ 184/E గల దానిలో 37 గుంటల భూమి కలదు.
ఆమె వీడు సెక్షన్ ఎవరు?
నా యొక్క పోషణ సంరక్షణ చూసుకుంటానని చెప్పినందున ఇట్టి పట్టా భూమిని నెల్లుట్ల కావేరికి పట్టా చేసి నాను మాయమాటలు చెప్పి నా యొక్క భూమిని పట్టా చేసుకున్నది.
అది చదవమ్మా గట్టిగా.
పట్టా చేసుకున్న తర్వాత కూడా నా యొక్క పోషణ సంరక్షణ మరియు నా యొక్క ఆరోగ్యము
కూర్చోండి. చెప్పు.
అది అయిపోయిన తర్వాత గట్టిగా
ఆఫీసులో
ఏవియు పట్టించుకుంటలేదు.
కొంచెం వెనకకు రామ్మా.
కనీసం అన్నం పెట్టుట లేదు. రెండవ బిడ్డ పెళ్లి సందర్భంగా చేసిన అప్పు దాదాపు 10 లక్షలు అయినది.
రమేష్
ఇప్పటి వరకు అప్పు తీసుకున్నది 10 సంవత్సరాలు అయినది. అప్పు మరియు వడ్డీ కలిపి 20 లక్షలు వరకు అయినది. ఇట్టి అప్పును ఎవరు కట్టుట లేదు. నాపై భారము అగుచున్నది. ఇట్టి అప్పు నాకు చాలా బాధాకరంగా. ఇలాంటి ఇద్దరు బిడ్డలు పెట్టుటలేదు. అక్కడక్కడ వాడకట్టు ఇళ్ళల్లో అడుక్కొని వచ్చి నా యొక్క తింటున్నాను.
అడుక్కొని తింటున్నాను.
అడుక్కొని తింటున్నాను. నా యొక్క బాకీలు తీరాలంటే మా మనుమరాలు అగు నెల్లుట్ల కావేరి పేరున గల 37 గుంటలు గల భూమిని నా పేరు మీద బదలాయించినచో ఇట్టి భూమి అమ్మి 20 లక్షలు రూపాయలు బాకీలు చెల్లించి నేను మనశ్శాంతిగా ఉండగలను. ఇది నేను చదివి విన్నది, తర్వాత సంతకం చేసినది వాస్తవం.
ముందుకు ముందుకు.
చదవండి.
నెల్లుట్ల సుజాత అను నేను నేడు 1-2-2025 రోజున డివిజనల్ రెవెన్యూ అధికారి కార్యాలయం కోరుట్లలో రాసి అధికారుల సమక్షంలో రాసి ఇచ్చిన వాంగ్మూలము ఏమనగా, మా అత్త దేవమ్మ భర్త అంజయ్య గారి వద్ద నుండి 37 గుంటల భూమి మా కుమార్తె అగు నెల్లుట్ల కావేరి పేరున రిజిస్ట్రేషన్ చేయించుకున్నది వాస్తవం. మా అత్త దేవమ్మకు పోషణ మరియు ఆరోగ్యము చూసుకుంటానని అన్నది వాస్తవం. మేము అన్నం
చెప్పాను.
పెడదామని అంటే రావడం లేదు. గ్రామంలోని వీధి ఇంటి ఇంటి తిరిగి అన్నం అడుక్కుంటూ జీవనం గడుపుచున్నది వాస్తవం. బియ్యం ఇస్తామంటే తీసుకోవడం లేదు. దయచేసి ఇట్టి భూమిని ఆమె పేరు మీద బదలాయించవద్దని కోరుతూ ఈ రోజు నుండి ఆమె పోషణ, సంరక్షణ మరియు ఆరోగ్యము చూసుకుంటానని తెలుపుచున్నాను. ఇది నేను చదివినది, విన్నది, తరువాత సంతకం చేసినది వాస్తవం.
అసలు
భీమారం మండలం. వేరేటోళ్ళ మీద పేరు మీద పడ్డాయన్నారు, అది ఎంత భూమి?
ఎకరం 18 గుంటలు గుళ్ళైన కుంట పడ్డది. ఈమె వేరేటామె మా పాలు మీద పడితే ఈ పంచాలు వాళ్ళ వీళ్ళని పట్టుకొని ఇది ఒక మార్గం చేస్తున్నాం సార్.
ఇది క్లియర్ అయిపోయింది, అది కావాలి.
అది కావాలని చెప్పి నేను ఊరి మీద కేసు పెడితే భూమంతా చేసుకుంటుందని చెప్పి పోలీస్ స్టేషన్లో కొట్టకుండా కొట్టిందని కేసు పెట్టి అట్లా దింపింది. ఇక అది అట్టే ఆగిపోయింది సార్.
లెఫ్ట్ తంబు తీసుకో. Left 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 left.
దానికి నాకు ఏ సంబంధం లేకుండా
లేడీస్ రైటా?
అది రైట్, ఇది లెఫ్ట్ సార్.
లేడీస్కి
మీరు లెఫ్ట్ అన్నారా రైట్?
సార్ చెప్పింది కదా, అది విని.
లేదు కానీ మీరు లెఫ్ట్ అని అన్నారు కదా, లెఫ్ట్ ఇదే.
లేడీస్కి రైట్.
కట్టుకుంటాను.
చెప్పినావు కదమ్మా అది.
మధ్యలో.
అమ్ముకొని కట్టుకుంటాను.
రమ్మ రమ్మ.
ఏ వార పడకుండా ఏం లేదు.
ఇట్లా.
దా, ఇట్లా. ఇక్కడ ఇక్కడ.
సార్ ఇటు రండి, ఇటు రండి. సార్.
తెలియదు సార్. వేరేటోళ్ళు అమ్ముకుంటే 32,000 ఉంటుంది.
32,000 గుంటనా? ఎంత రేటు ఉంది?
ఏది మన ఎకరం 18 గుంటలు.
సరే.
సార్ ఇప్పుడు అమ్ముడు రాసిరా?
ఆ రేటు కాదమ్మా, అక్కడ రేటు.
ఏం రాయలేదమ్మా, అడుగుతాను.
రేటు గుంటకి ఎంత ఉంది?
ఇప్పుడు ఎకరానికి ఎంత ఉన్నది ఆడ?
ఇక అట్లా నాకు తెలియదు సార్.
గుంటకు గుంటకు చెప్పినావు కదా, అదేనా?
ఇక అది
ఇప్పుడు నువ్వు వేరేటోళ్ళ పేరు మీద ఉన్నది ఎకరం 18 గుంటలు, అది మీకు కావాలంటారు కదా, అది ఎంత ఉందా అమ్మ ఎకరము?
రేటా? రేట్ నాకు తెలియదు సార్.
అందాదా?
భూముల గురించి నాకు ఎట్లా తెలుస్తుంది సార్?
అదే అదే.
ఆ ఏరియాలో
ఎంత ఉంటుంది ఇక అమ్మితే
మార్కెట్ రేట్ ఉంటుంది అది. మాది ఆవురు కాదు, మాది ఆవురు.
కాదు సార్, ఇప్పుడు వాళ్ళు అమ్ముడు రాసిరా? నేను సంతకం పెట్టు సార్.
సార్ రేటు
ఆగమ్మా.
నాకు అమ్మే రైట్ లేదు సార్.
ఆగు, ఆగు, ఆగు.
నాకు అమ్మే రైట్ ఉంది, నాకు అమ్మేంత రైట్ నాకు లేదు. బాగా ఆలోచించి నా బిడ్డకు మాత్రం న్యాయం చేయండి. ఒక ఆడపిల్లని పట్టుకొని బతుకున్నా, ఈమె బరువు మోయాలా, నా బరువు మోయాలా?
బిడ్డకు న్యాయం
ఇప్పటిదాకా చెప్పింది కదమ్మా, అయిపోయింది కదా,
ఇప్పటిదాకా
ఇక్కడ
మళ్ళీ మొదలు పెడితే ఎట్లా?
ఇంకోళ్ళు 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 ఇంకోళ్ళు.
20 లక్షలకి ఎక్కువైంది సార్.
అంతే.
ఈ పాపం తెచ్చిన ఆమెకు ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు 37 గుంటలు ఎవరి పేరు మీద ఉన్నది భూమి?
కావేరి, నా బిడ్డకు ఉన్నది సార్. అది కూడా మొన్ననే కొట్లాడి చేయించింది. ఆమె పెట్టనని అన్నది. కులమందరిని పట్టుకొని కాళ్ళు కడుపులు పట్టి నాకు ఆడపిల్లలు, మా అత్త ఉంది, నేను ఉన్నా, ఇట్లా నాకు మగ దిక్కు లేరంటే ఆ కులమందరు నిలబడి ఆమె పెట్టనని ఒక 4-5 సార్లు పంచాలు పెట్టంగా పెట్టంగా చేసింది. గట్లా ఇప్పుడు ఇది కూడా ఈ 18 గుంటలు అన్న చూడు, ఎకరం 18, అది గొల్లైన గుంట. ఆ ఎస్ఐ దగ్గర సిట్టు రాపించుకొని అమ్మటానికి పర్మిషన్ తీసుకున్నా అని చెప్పి పోయి ఆయనను పైసలు కట్టమని అంటే నేను కులపోలను తోలుకొని పోయి, మరి నువ్వు నీ మీద నేను కేసు కట్టినా నువ్వెట్లా వేరేటోళ్ళకి సైన్ పెడితే, నాకు ఒక బిడ్డ ఉంది, నా ఇంటి బరువు అంతా నా మీద ఉంది అని చెప్పానంటే, నేను నువ్వు 20 ఏళ్ళు అయినా కానీ నీకు మాత్రం నీకు సైన్ పెట్టగాని నువ్వు ఎన్నడూ అమ్ముతా అన్నాడు. నీ బిడ్డ సంతకం లేదు, నీ సంతకం లేదు, నేను తీసుకోనని కులపోల ముందట మాట్లాడింది. కాబట్టి భూమి అమ్మే రైట్ నాకు లేదు కాబట్టి భూమి అమ్మటానికి మాత్రం
మరి ఇప్పుడు ఆమె బాకీ ఎట్లా కట్టాలి? కడతావా మరి నువ్వు?
అవును, కడతా సార్.
ఆగమ్మా, నేను మాట్లాడతాను కదా. ఆమె మరి నేను సంవత్సరం సంవత్సరం ఇప్పుడు ఇంకో సంవత్సరం 30 లక్షలు అయితే ఏం చేస్తావు?
కాదు, ఇప్పుడు ఇలా బాకీల కోసం దేనికోసం ఈ నోటీసులు పంపించలేదు. ఆమె నాకు గంజి పోతలేదని పంపించారు. ఇప్పుడు అడుక్కొని తింటున్నాను చెప్తుంది సార్. నేను గంజి పోసడానికి మీరు నిర్ణయించండి, నేను గంజి పోసడానికి సిద్ధం. కానీ నాకు భూమి అమ్మేంత రైట్ నాకు లేదు.
అప్పుల గురించి,
ఆమెకు అప్పులు అయినాయి, అప్పులు కట్టుకోవడానికి భూమి అమ్ముకుంటాను.
అప్పులు ఈ ఎకరం భూమి ఏపిచ్చిన నుంచే ఈ అప్పుల కాయని చెప్తుంది సార్. నా మాట అబద్ధం అయితే ఊళ్ళో కూడా మీరు తెలుసుకోండి.
లేదు, అబద్ధం అనే అవసరం ఏముంది?
నేను కట్టాను, నేను అంటలేను. కట్టన్నా కట్టుడే, కుక్కున్నా కట్టుడే, అరుగు మోసుడే, పరుగు మోసుడే.
మొత్తం మొత్తానికి ఇట్లుండవు.
నువ్వేం మాట్లాడకు. ఆమె దేవుడు అడుగురు సార్, ఆమె దేవుడు అడుగు.
భూమిని చేసుకో, ఎకరం 18.
ఇప్పుడు సార్ చేతుల్లో ఏముంది? ఎకరం 18 గుంటలు సార్ చేస్తేనే నీ పేరు మీద అవుతుంది. నీ పేరు మీద, మీ అత్త పేరు మీద.
కాదు సార్, ఇప్పుడు ఈ భూమి ఎక్కించిన నుంచి ఆ బాకీల కాగితం చెప్తారు సార్. ఎందుకు 10 ఏళ్ళ నుంచి ఏ బాకీ కూడా రాలేదు సార్. నేను 10 ఏళ్ళ నుంచి అదే ఊళ్ళో
10 ఏళ్ళ నుంచి మేము ఏడుస్తున్నాం.
మా ఎస్ఐ
అదే మాట, అదే మాట. అది కట్టదు సారు.
కానీ నాకైతే అమ్మే హక్కు నాకు లేదు సార్.
నాకు న్యాయం
మేము చేస్తాం.
మీరు బయట ఉండిపోండి.
సార్, నా గురించి ఆలోచించేది ఒక ఆడపిల్ల జీవితం కోసం ఆలోచించేది సార్.
న్యాయం చేయండి. నాకు బాకీలతోటి
అవునే, అవునమ్మా, ఎకరం 18 గుంటలు నీకు రానే వస్తుంది కదా నీ బిడ్డకు. అవి అప్పులు అయితే కట్టాలి కదా సార్.
నేను భూమి అమ్ముతా, సాయం పెట్టు సార్.
ఆమె చెప్పేది.
అయిపోయింది.
నేను పోసడానికి ఓకే.
మళ్ళా మొదటికి వస్తుంది.
హలో, ఒకసారి ఆమె రేట్ ఎంత ఉందో కనుక్కోండి.
సార్.
అంతమందం ఆమెకి ఇంత, ఈమెకి ఇంత ఇద్దాం. ఈ 37 గుంటలు ఆమె బిడ్డ పేరు మీద చేసి ఉండని మళ్ళీ.
ఇళ్ళకెళ్ళి వస్తుంది కదా సార్. అవును సార్, ఇళ్ళకెళ్ళి వస్తుంది కదా సార్.
50-60 నడుస్తుంది అత్త సార్, 50-60.
తెలియదు సార్ భూముల గురించి.
50-60.
నీ కావాలి పేరు మీదనే ఉండని ఆ ఎకరం 18 చేస్తాయని చేస్తుంది.
బస్.
ఆమె అమ్ముకొని అప్పు కడుతుంది.
ఇప్పుడు ఎకరం 18 గుంటలు.
మా ఏడైతే బాకీలు లేరు సార్.
అరే
ఎకరం 18 గుంటలకి ఎంత వస్తుంది?
18 గుంటలు లేదు సార్.
ఎకరం 18.
అరే ఉంటే ఉన్నదానికి సరిసగం.
నీకెందుకమ్మా బాకీ? నువ్వు తెచ్చిన ఆమె నువ్వు మాట్లాడాలి మధ్యలో.
లెక్క.
నా బిడ్డ
నేను తెచ్చిన.
వాళ్ళిద్దరే మాట్లాడతారని చెప్పినా కదా.
నా బిడ్డనే తెచ్చింది సార్.
ఎకరం 10 ఎంత అన్నా ఉండని.
ఇంకేంటి? భూమి ఎంత రేటు ఉంది సార్ చెప్తున్నారు కదా.
ఎంత రేటు?
రాజు నీ పేరు మీదే లేదు, ఇప్పుడు సార్ చేస్తా అంటుంది ఇంకా.
అదే కదా. సరే, పోనీ. ఆడేద్దాం.
పోనీ.